ఎన్నో వందల దశాబ్దాల కిందట రాగద్వేషాలతోనూ, కామక్రోధాలతోనూ, హింసతోనూ సతమతమవుతున్న మనుషులను విముక్తి చేయుటకై వెలిసిన మహాపురుషుడు గౌతమ బుద్ధుడు. అంధకారపు అజ్ఞానంతో కూడిన నిశికి వెలుగును ప్రసరించిన మహామనిషి బుద్ధుడు. ఆడంబర యజ్ఞ యాగాల కన్నా ఆత్మ సంస్కారం, సత్యం, అహింస ప్రధానమని ప్రబోధించిన ప్రబుద్ధుడు బుద్ధుడు. మనిషి దుఃఖానికి కారణం కోర్కే అని, కోరికను అంతం చేయాలంటే అజ్ఞానాన్ని అంతం చేయాలని, అజ్ఞానాన్ని అంతం చేయాలంటే ప్రపంచం అశాశ్వతమని తెలుసుకోవాలని తెలియచెప్పిన త్రినేత్రుడు బుద్ధుడు. మోక్షప్రాప్తికి సాష్టాంగ మార్గమే సరి అయినదని చాటి చెప్పిన సాధకుడు బుద్ధుడు. బుద్ధుడు శాంతికి ప్రతిరూపం, సత్యానికి సంకేతం,అహింసకు ఆదర్శం, నీతికి నిదర్శనం. బుద్ధుని బోధనలు బుద్ధిని వికసిస్తాయి.